చిత్తూరులోని గిరింపేట దుర్గమ్మ ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ శివగామి సుందరమ్మ అమ్మ సమేత శ్రీ చిదంబరేశ్వర స్వామి దేవస్థానంలో తమిళ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఏకదిన లక్ష బిల్వార్చన నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను అంగరంగ వైభవంగా అలంకరించి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. కార్తీక అమావాస్య రోజు అఘోర పాశుపతాస్త్ర వ్రతం నిర్వహించారు.
స్వామి దేవస్థానము గిరింపేట చిత్తూరు. ఈ ఆలయం నందు ప్రతి సంవత్సరము కార్తీక మాస శివరాత్రిని పురస్కరించుకుని ఏకదిన లక్షార్చన జరుగుతున్నది. ఈ లక్షార్చన గత 18 సంవత్సరములుగా జరుగుతున్నది. ఈ లక్షార్చన పాల్గొని ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఏకదిన లక్షార్చన జరుగును. రేపు ఉదయము అమావాస్యను పురస్కరించుకొని, కార్తీక అమావాస్యను పురస్కరించుకొని లోకక్షేమార్థం అఘోర పాశుపతాస్త్ర హోమం రేపు ఉదయం ప్రారంభమవుతుంది. కావున భక్తులు అందరూ అఘోర పాశుపతాస్త్ర హోమంలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం.